అందుకే రెండు వేల పంతొమ్మిదికి ముందు మీకెవరు నాకు తెలియదు, కానీ మెడికల్ ఫీల్డ్లో అందరికీ నాకు తెలుసు, నేనంటే తెలుసు. పవర్కి దూరంగా ఉన్నాను. కానీ దేవుడు ఏం రాసి పెట్టారో ఈ సిచ్యుయేషన్ తెచ్చిపెట్టారు, ఇక్కడికి రావాల్సింది వచ్చింది. So I'm here. Avinash గారు చాలా పాయింట్స్ రేస్ చేశారు. Let me కొన్ని నోట్ చేసుకున్నాను, ఒక్కొక్కటి పోదాం. ఇది ప్రాబబ్లీ ఈ వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేస్ ఈ పాలిటిక్స్ ఇన్వాల్వ్ కాకుంటే ప్రాబబ్లీ ఒక హెడ్ కానిస్టేబుల్ సాల్వ్ చేసి పక్కన పడేసిండే కేసు ఇది. అంత ఎవిడెన్స్ ఉంది యాక్చువల్గా. కానీ పాలిటిక్స్ ఇన్ వల్ల, పాలిటీషియన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇది నాంచి నాంచి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇంకా పోరాడుతూనే ఉన్నాను. మొదటి రోజు నుంచి, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన మొదటి రోజు నుంచి పోరాటం మొదలైంది, ఇప్పటికీ సాగుతూనే ఉంది. ఇంకా ఇది ఎంతకాలం సాగుతుందో నాకైతే తెలియదు, కానీ it's just going on. First point Avinash Reddy గారు రేస్ చేసింది Dastagiri three zero six approver status. Approver status అనేది చట్టంలో ఒక ప్రాసెస్. నేను అడిగేది న్యాయ న్యాయం కోరుతున్నాను. సో న్యాయం ప్రాసెస్లో ఇది కూడా మన వాళ్ళు చేసిందన్నా. జనరేటర్ ఆన్ చేస్తారమ్మా? Should I stop for a minute or continue? Continue చేయనా? ఓకే. సో దస్తరి Dastagiri approver status. Approver status అన్నది కోర్టుకి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి, ఆ అప్రూవర్కి మధ్యన ఉండేది. సిబిఐ వాళ్ళు అనుకున్నారు వాళ్ళకి ఒక అప్రూవర్ అవసరము ఈ కేసు ముందుకు పోయేదానికి అని చెప్పి తీసుకున్నారు. అప్రూవర్ అయినంత మాత్రాన ఆయన నిర్దోషి కాదు. ట్రయల్ ప్రాసెస్లో ఆయనను కూడా ఇన్వెస్టిగేట్, ఆయన కూడా ట్రయల్లో part of the process. Judge మిగిలిన అక్యూస్డ్ ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లానే Dastagiri will also have to go through the fire. ఆయన ట్రయల్ ఫేస్ చేశాక జడ్జ్ కన్విన్స్ అయితే ఇది ఆయన అప్రూవర్గా ఉంటాడు, లేకపోతే ఆయన కూడా మిగిలిన అక్యూస్డ్ లాగా జైలుకి వెళ్తాడు.
సో ఒకరు అప్రూవర్ అయినంత మాత్రాన ఆయన తప్పించుకుంటాడు అన్నదానికి ఏమీ లేదు. ఓకే, అప్పుడు నేను ఎందుకు దీన్ని కంటెస్ట్ చేయలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అప్పట్లో కోర్ట్స్ సంగతి అంత తెలియని కూడా తెలియదు. అప్పుడప్పుడే కోర్ట్స్ ప్రాసెస్ మొదలు పెడుతుంది. ఇదంతా నాకు ఒక లెర్నింగ్ ప్రాసెస్. నేనేమి లాయర్ని కాదు, పోలీస్ని కాదు, ఇన్వెస్టిగేషన్స్కి నాకు సంబంధము లేదు. సో అప్పుడప్పుడే కోర్ట్స్ గురించి నేర్చుకుంటూ ఉన్నాను. నాకు విక్టమ్ విక్టమ్ అన్ అనే ఒకటి కండి స్టేటస్ ఉంటుంది, విక్టమ్ రైట్స్ ఉంటుంది, victim can go to the court, కోర్టులో పోయి ఇన్వాల్వ్ అవ్వచ్చు ఆర్గ్యుమెంట్స్లో అన్నది కాన్సెప్టే నాకు తెలియదు. ఎనీవేస్, అప్రూవర్ అనేది it's between the court and the కోర్ట్కి పోలీసులకి సంబంధించిన విషయం. అప్రూవర్ అన్నంత మాత్రాన తప్పించుకునే ప్రసక్తే లేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఆయన రేస్ చేసింది, రంగన్న స్టేట్మెంట్ తర్వాత డిలే అయ్యింది, దస్తగిరి స్టేట్మెంట్ తర్వాత డిలే అయ్యింది. నేను కూడా అడుగుతున్నాను, ఎందుకమ్మా ఇంత డిలే చేస్తున్నారు? ఇంత ఇదే కాదు, ఐదు సంవత్సరాలుగా డిలే అవుతుంది. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మీద ప్రెషర్ పెట్టి పెట్టి ఇట్లా డిలే చేసుకుంటూనే పోతున్నారు. దయచేసి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మీద ప్రెషర్ పెట్టద్దండి, వాళ్ళ పని వాళ్ళని చేయనియండి. ఇన్వెస్టిగేషన్ అయిపోవాలి, ట్రయల్ అయిపోవాలి, కన్విక్షన్ రావాలి. నేను కూడా చెప్తున్నాను, ఇది ఎందుకు డిలే అయ్యిందంటే ప్రాబబ్లీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే అయి ఉండాలి. అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టకండి. ఓకే, నెక్స్ట్ పాయింట్ రేస్ చేసింది I think Sajjala Ramakrishna Reddy మాట విని నేను అప్పుడు మాట్లాడాను. ఇప్పుడు రా రాధాకృష్ణ అండ్ chandrababu naidu వీళ్ళిద్దరు మాట విని నేను మాట్లాడుతున్నానంట. అప్పుడు ప్రెస్ మీట్లో పెట్టమని చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డి. అప్పటి కమ్యూనికేషన్స్ గురించి నేను ఆల్రెడీ సిబిఐకి షేర్ కూడా చేశాను, ఎవిడెన్స్ కూడా షేర్ చేశాను. నా ప్రెస్ మీట్లో కాన్వర్జేషన్స్ జరిగినాయి అన్నది ప్రూవ్ చేశాను. ఆ ప్రెస్ మీట్లో వాట్సాప్ ఎక్స్చేంజెస్ కూడా చూపించాను. అప్పటికి కూడా మీకు అర్థం కాలేదు. కానీ నాకు అర్థం కాంది, ఈడ మా నాన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. హత్య చేస్తే నేను వీళ్ళతో మాట్లాడానా వాళ్ళతో మాట్లాడానా? Does it matter?
నేను ఇంకొకటి అన్నారు ఇంతకు ముందు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు, నేను రాధాకృష్ణ ఇంటికి పోయానంట వాళ్ళ వైఫ్ చనిపోతే. Yes, Radhakrishna's wife was my patient, బాగా చూసుకున్నాము, వెళ్ళాను, కరెక్ట్. అదే నెలలోనో అంతకు ముందుగానో సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ అన్న కూడా చనిపోయాడు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అది మాత్రం ఆయనకు గుర్తు రాలేదా? నేను సిబిఐ కావాలని కోర్టులో కేసు పెట్టినాక కూడా, సిబిఐకి ట్రాన్స్ఫర్ అయినాక కూడా మా మామగారు డాక్టర్ ఈసీ గంగిరెడ్డి చనిపోయినప్పుడు వెళ్ళి భారతి గారిని కూడా కలిసినాను. మీకు అది గుర్తు రాలేదా? ఇది మానవత్వంకి సంబంధించింది. ఎవరైనా ఎవరితోన్నా మాట్లాడితే దానికి ఏదో కారణాలు ఉండొచ్చు. అన్నీ మీకు పాలిటిక్సేనా? నేను ఇక్కడ ఫైట్ చేసేది ఒక లీగల్ బ్యాటిల్. ఒక మా నాన్నగారిని హత్య చేశారు, అతి దారుణంగా హత్య చేశారు, కిరాతకంగా హత్య చేశారు, గొడ్డలితో ఎట్లా నరికారంటే అవి ఆల్రెడీ మీకు చూపించాను. అట్లా చంపితే మీకు పాలిటిక్స్ గుర్తొస్తున్నాయి. ఎవరు పేషెంట్స్ నేను హాస్పిటల్కి వచ్చినా నేను కలుస్తాను, మాట్లాడతాను. మీరు ఇప్పుడు హాస్పిటల్కి వచ్చి నన్ను ట్రీట్మెంట్ చేయమన్నా చేస్తాను. అన్నిటికీ పాలిటిక్స్ ఉండాల్సిన అవసరం లేదు. There is life beyond politics. ఇంకోటి అన్నాడు, మా కుటుంబాన్ని నాశనం చేసినారు, మా నాన్నగారిని సంవత్సరం రోజులుగా జైల్లో పెట్టారు. మీరే అంటున్నారు వైఎస్ వివేకానంద రెడ్డి మీకోసం చాలా కృషి చేశారు అని. ఆయన అంత దారుణంగా హత్య చేస్తే ఆయన సంగతి ఏంటి? ఆ కుటుంబం సంగతి ఏంటి? మీరు ఈ కుటుంబం గురించి ఎప్పుడైనా ఎంక్వైరీ చేశారా? ఆయన చనిపోతే, వివేకానంద రెడ్డికి మీ గారు చనిపోతే మీరు ఏమయ్యారు? మీరు ఎప్పుడైనా పోలీస్ దగ్గరికి వెళ్ళి అడిగారా ఏమైతుంది? ఆయన గురించి ఏ రోజైనా మంచిగా మాట్లాడారా? ఇంకా పెద్ద పెద్ద మాటలు అంటారు విజ్ఞతతో. వాళ్ళు ఆయన నా విజ్ఞతకు వదిలేస్తారంట. ఇప్పుడు ఆయన విజ్ఞత ఎక్కడా? ఆయన విచక్షణ జ్ఞానం ఎక్కడా?
నెక్స్ట్ పాయింట్ ఆయన చెప్పింది ఇది సిబిఐ వాళ్ళు రాశారు waiting for a phone call అని. ఆయన ఫోన్ కాల్ కోసం ఎవరో ఫోన్ చేస్తే ఆయన వస్తారని రాశారు అంటున్నారు. అదంతా నాకు అనవసరం. ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం టైం లైన్స్ రాసుకున్నాను చెప్తాను. ఓకే, దానికి ముందు గూగుల్ టేక్అవుట్ గురించి, అది ఫ్యాబ్రికేటెడ్ అంటారు. ఈ గూగుల్ టేక్అవుట్ ఏదైతే సిబిఐ కోట్ చేశారో, సిబిఐ కాకుండా కాకుండా C F S L, Central Forensic Forensic Lab, C F S L and some forensic lab, Survey of India, వీళ్ళందరూ కలిపి తయారు చేసిన రిపోర్ట్. సిబిఐ వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేస్తారా? సిఎఫ్ఎస్ఎల్ ఫ్యాబ్రికేట్ చేశారు, సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేసి అందరూ కలిపి ఈయన మీద కక్ష ఉంది కాబట్టి ఆయనకు సమ్ అగేన్స్ట్గా సిఎఫ్ రిపోర్ట్ తయారు చేశారంట. వాళ్ళకేంటి కక్ష వీని మీద? వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. ఓకే, అండ్ గూగుల్ టేక్అవుట్లో ఒకసారి ఇంట్లో ఉన్నాడని చెప్తారు, ఒకసారి అవినాష్ ఇంట్లో ఉంటా ఇంటి లోపల ఉన్నాడు, అవినాష్ ఇంటి బయట ఉన్నాడు, ఒకసారి అక్యూస్డ్ ఇంట్లో ఉన్నాడు, ఒకసారి ఇంకొక ఇంట్లో ఉన్నాడు అని క్లియర్గా చెప్తుంది. సో థౌజండ్ మీటర్స్ డిఫరెన్స్ ఉన్నా కానీ అంత క్లారిటీగా చెప్పగలుగుతుంది. ఎందుకు మరి అంత క్లారిటీగా చెప్పగలుగుతుందో ఎక్స్ప్లెయిన్ చేయాలి మరి. ఓకే, అండ్ ఇంకో దాని గురించి కామెంట్ చేశారు, వాట్సాప్ కాల్స్ గురించి. ఆ ఎగ్జాక్ట్ డాక్యుమెంట్ నేను మీకు తీసి ఇవ్వాలంటే అన్ఫార్చునేట్లీ నాకు I need more in internet access సరిగ్గా లేదు. దానికి వన్ జీబీ డాక్యుమెంట్ ఉంది, డౌన్లోడ్ చేస్తే నాకు సరిపోవడం లేదు. నాకు ఇంటర్నెట్ యాక్సెస్ కావాలంటే తర్వాత మీకు పంపిస్తాను. It is WhatsApp activity అంటే వాట్సాప్ కాల్స్. సిబిఐ కౌంటర్లో కూడా రాశారు అది వాట్సాప్ కాల్స్ అని, దీంట్లో యాక్టివిటీ అని రాశారు. వర్డ్ చేంజ్ అయ్యింది, but C B I counter think April or May twenty twenty three C Telangana హైకోర్టులో సిబిఐ కౌంటర్ ఫైల్ చేశారు. Twenty four four twenty twenty three కానీ twenty five five twenty four five twenty twenty three కానీ ఆ రెండు కౌంటర్స్లో ఒక దాంట్లో క్లియర్గా మెన్షన్ మెన్షన్ చేశారు వాట్సాప్ కాల్స్ అని. దీంట్లో యాక్టివిటీ అని రాశారు, వర్డ్ కొంచెం చేంజ్ అయింది, I agree. But దానికి సంబంధించిన సంబంధించిన డాక్యుమెంట్ ఛార్జ్ షీట్లో మీకు ఎవరికైనా ఛార్జ్ షీట్ యాక్సెస్ ఉంటే document number three zero two అనుకుంటా, you can access that. దాంట్లో క్లియర్గా రెఫరెన్స్ డాక్యుమెంట్ దాంట్లో క్లియర్గా ఉంది, అది వాట్సాప్ కాల్స్, మెసేజెస్ కాదు. మీరు రెఫర్ చేసుకోవచ్చు if you want. Okay, so it is clearly calls. అంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు? సింపుల్, మీ ఫోన్ తెచ్చి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి ఇవ్వండి, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. కవిత గారే పది పదకొండు ఫోన్లు జిప్లాక్ బ్యాగ్లో తీసుకొని పోయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇచ్చారు. మీకేమైంది? ఏది నిజమో క్లియర్గా వచ్చేస్తుంది కదా. జస్ట్ మీ ఫోన్ తీసుకొని పోయి వాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. మీరు అది వాట్సాప్ కాలా యాక్టివిటీనా ఎవరికా అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. అదంతా కాకుండా ఎందుకు ఈ సంభాషణ? I don't know.